A P assembly ఎన్నికలకు జగన్ ఏనాడో వ్యూహం ప్రారంభించారు. ఏడాదికి ముందే గడప గడపకు మన ప్రభుత్వం పేరిట వైసీపీ ఎమ్మెల్యేలను, మంత్రులను ప్రజల ముంగిటికి పంపించారు. వీటన్నింటికంటే ముందు గత ప్రభుత్వం ఏర్పడగానే వచ్చే ఎన్నికలను దృష్టిలో పెట్టుకునే ప్రతి నిర్ణయం తీసుకున్నారు అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఆ తర్వాత ఎప్పటికప్పుడు సర్వేలు చేయించి నివేదికలు తెప్పించుకున్నారు. ఆ సర్వే ఫలితాల్లో వెనుకబడిన వారికి గట్టి హెచ్చరికలు పంపించేవారు. సర్వే ఫలితాలను అంచనా వేసుకుని రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున అభ్యర్థుల్ని మార్చారు. ఒక నియోజకవర్గం నుంచి ఇంకో నియోజకవర్గానికి బదిలీ చేశారు. అభ్యర్థుల మార్పుతో పాటు కేడర్లో ఉత్సాహం, ఉత్తేజం నింపేందుకు రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు ప్రాంతాల్లో సిద్ధం సభలను ఏర్పాటు చేశారు. లక్షల ప్రజలను సమీకరించి సత్తా చాటారు. అటు తర్వాత మేమంతా సిద్ధం పేరిట రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఐదు పార్లమెంటు స్థానాల్లో బస్సు యాత్ర పూర్తి చేశారు. ఈ యాత్రలో ప్రజలకు అభ్యర్థుల్ని పరిచయం చేయడం దగ్గర నుంచి వారి ఆర్థిక స్థితిగతులపై ప్రజలకి మంచి అవగాహన కలిగించారు. ప్రస్తుతం ప్రచారానికి కేవలం మూడు రోజుల వ్యవధి మాత్రమే ఉంది. ఈ నెల పదకొండుతో ప్రచార పర్వం ముగియనుంది. దీంతో అన్ని పార్టీలు దూకుడు పెంచాయి. ముఖ్యంగా కూటమి తరఫున Chandrababu, పవన్, బాలకృష్ణ, లోకేష్, పురంధేశ్వరి ఇలా అందరూ రంగంలోకి దిగారు. అందరూ కలిసి భారీ బహిరంగ సభల్లో పాల్గొంటున్నారు. అదే సమయంలో ఒంటరిగానూ ప్రచారం చేస్తున్నారు. ఒక విధంగా చెప్పాలంటే జగన్ కంటే కూటమి ప్రచారం అధికంగా ఉంది. మరోవైపు గత రెండు రోజులుగా బీజేపీ అగ్రనేతలు వరుసగా క్యూ కడుతూ వచ్చారు. మొన్నటికి మొన్న అమిత్ షా వచ్చి వెళ్లారు. నిన్నటికి నిన్న ప్రధాని మోడీ సైతం ప్రచార బాధ్యతలు నిర్వహించారు. పీలేరులో భారీ బహిరంగ సభతో పాటు విజయవాడలో ర్యాలీలో ప్రధాని మోడీ పాల్గొన్నారు. గతంలో మాదిరిగా జగన్కు అండగా కుటుంబం లేదు, సినీ గ్లామర్ కూడా పార్టీకి లేదు. ఒక విధంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి ఒంటరి పోరాటం చేస్తున్నాడు. అయితే జగన్ చివరి వ్యూహం అమలు చేయడం ప్రారంభించారు. రోజుకు మూడు బహిరంగ సభల్లో పాల్గొంటున్నారు. ఎక్కడైతే పార్టీ బలహీనంగా ఉందో, ఎక్కడైతే గెలిచే ఛాన్సులు చాలా తక్కువగా ఉన్నాయో ఆ నియోజకవర్గాలను ఎంపిక చేసి పర్యటిస్తున్నారు. ముఖ్యంగా సన్నిహిత నేతలు, వాయిస్ ఉండే నేతలను గెలిపించుకునే ప్రయత్నం చేస్తున్నారు. రాష్ట్రంలో మూడు ప్రాంతాల్లో మూడు హెలికాప్టర్లని సిద్ధం చేశారు. వేల కిలోమీటర్లు ప్రయాణించి ఒకే రోజున వివిధ ప్రాంతాల్లో జరుగుతున్న సభలకి జగన్ హాజరవుతున్నారు. అయితే ఒకవైపు వ్యవస్థల పరంగా జగన్పై పెరుగుతున్న ఒత్తిడి, కేంద్రం కూటమికి సంపూర్ణ సహకారం అందిస్తూ ఉండడం తదితర కారణాలతో మాత్రం జగన్ ఉక్కిరి బిక్కిరి అవుతున్నారు. ఈ తరుణంలోనే తన వ్యూహాలను పదును పెడుతున్నారు. అయితే ఎన్నికల్లో అవి ఎంతవరకు సక్సెస్ అవుతాయో చూడాలి.